యాందిరయ్యా యాం చేస్తున్నా?
దూల తీరిపోయింది.
లేపి లేపి ఎత్తేసిండ్రాను, లేపి లేపి ఎత్తేసిండ్రాను.
అందుకే ఊకేలు ఆంటీలు వాళ్ళ వెనక తిరగొద్దు.
మూడు సార్లు పడేయంగా నీకు కూడా మూడు వచ్చింది కదా, మూడు సార్లు పడేయంగా నీకు కూడా మూడు వచ్చింది కదా.
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
పసిబిడ్డను కూడా చూడకుండా నన్ను తొక్కేసిందిరా, రోట్ల ధనియాలేసి దంచినట్టు దంచేసిందిరా.
ఈయననే చేసిండు మొత్తం. ఎందుకన్నా నీళ్ళలో పోసావా నన్ను?
సీరియస్ అయింది గాయ్స్, మేము ఏదో Comedy చేస్తుంటే చాలా సీరియస్ అయింది. ఇప్పుడు మా డాడీని అంబులెన్స్ పిలవాలి, హాస్పిటల్ తీసుకెళ్ళాలి.
ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నారా.
యాందిరయ్యా యాం చేస్తున్నా?
దూల తీరిపోయింది.
చూసానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు, నేను పోతానన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను.
వెంకీ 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 ఊరుకోరా.
అప్పుడు ఏమైంది? ఇంకా చాలా ఉంది.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
దేనికండి వీళ్ళు? ఎందుకండి అంటేనేమో అందరికీ కోపం వస్తుంది, అందరూ హర్ట్ అయిపోతారు.
వాడి అమ్మ తలుపుది.
బయట పెట్టింది, ఏమైంది?
వాడి అమ్మ ఎవడో దయ్యం రా, ఎవరు నన్ను మూడు సార్లు ఎత్తేసింది. ఆఫీస్ నుంచి వస్తుంటే రోడ్డు మీద మూడు సార్లు ఎత్తేసింది రా లేపి లేపి.
లోపల
అని అమ్మ
ఏమైంది అట్లా?
అని అమ్మ
నవీన్ డోరే డోరే, ఇక్కడ కూర్చో, కూర్చో, కూర్చో,
అమ్మ
ఏమైంది ఏమైంది అంకుల్?
కూర్చో ఒకసారి.
ఆఫీస్ నుంచి నేను వస్తున్నా, రోడ్డు మీద ఏంది ఎవడో ఏమో మూడు సార్లు లేపి లేపి ఎత్తేసిండ్రాను, లేపి లేపి ఎత్తేసిండ్రాను.
ఎవరు
ఎవరు?
ఏమో మనుషుల దయ్యమో ఎవడో రా, ఎవడో ఎవడు లేడు ఆడ,
ఎవరు చూద్దాం పాప, చూద్దాం పాప. ఏందా ఏడా
ఎవరు చూద్దాం, చూద్దామా?
ఆ రోడ్డు మీద ఎవడు లేడు.
ఏడా ఇప్పుడు దా పోందా దా ఇప్పుడు రోడ్డు చూద్దాం దా.
మూడు సార్లు పడేసిందిరా.
నువ్వు బయటికి వెళ్ళక అసలు బయటికి వెళ్తే కొడుతుందేమో అది.
నేను రాను,
నువ్వు రా పోదాం.
నేను రాను రా. ఈయన వాడ మూల మీద మూడు సార్లు పడేసింది.
పోదాం కదా
మూడు సార్లు.
అవును ఈ అమ్మ పడేసిపోయిందిరా.
దెబ్బలు తాగినా ఏమైనా?
ఇదేమన్నా చీకటా అంకుల్?
ఏం రా నాకు అమ్మ నాకు
నడు. ఏమో చిన్నపిల్లలు ఏమన్నా డోర్ లోపలికి.
అమ్మ అమ్మో అమ్మ
నువ్వే ఏదో అట్లా చేసినట్టున్నావు.
ఇప్పుడు చెప్పు ఏమైంది, ఎప్పుడు చెప్పు ఏమైంది చెప్పు.
కలొచ్చిందేమో.
యాక్టింగ్ చేస్తున్నావు ఎందుకు కొంపదీసి?
అది ఎవరు పడుకో.
ఏమైంది డాడీ?
నేను అలసిపోయి మంచి బస్ దిగి నడుచుకుంటా వస్తున్నా, సెల్లు చూసుకుంటా. ఆ టర్నింగ్ మీద ఒకసారి లే మీద ఏమో వేసింది చెద్దరు,
చెద్దరా?
చిద్దరా
చెద్దరు కిందగా బట్టి లేపి
నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, ఏ నీళ్ళు
ఇగో నీళ్ళు
కొంచెం ముందు పోయి పడేసింది
నీళ్ళు తాగు,
నీళ్ళు.
పడేసింది.
నీళ్ళు తాగు,
ఇదేం నీళ్ళు రా, ఇదేం నీళ్ళు రా,
తాగరాదు ఏదో ఒక నీళ్ళు. ఇప్పుడు
ఏమన్నా చిప్పిలా చిన్న పిల్లరా పడకావు.
అయితే ఏమైంది, ఏమైంది అయితే?
ఇప్పుడు ఆయాసం వస్తుందిగా.
మళ్ళా చుట్ట వచ్చి చుట్ట వచ్చిన ఆ మూల మీదకి రాగానే మళ్ళా ఎత్తేసింది రా, లేపి లేపి కింద ఎత్తేసింది.
అదేంది?
ఇగో తాగు తాగు కొంచెం.
ఒకసారి మళ్ళీ పో, మళ్ళీ పో, ఒకసారి చూద్దాం,
అదేంది మస్తు
నేను పోనుగా, నేను పోరా, నేను అక్కడ పోనే
చూద్దాం, ట్రై చేద్దాం,
మళ్ళీ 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 వస్తుందేమో.
పోను.
టెస్ట్ చేద్దాం. రేపు దీన్ని పట్టుకుంటాం ఈసారి చూస్తాం.
మరి రేపటి నుంచి ఆఫీస్కి వెళ్ళావా? ఆఫీస్కి వెళ్ళావా?
ఈ రూట్లో వెళ్ళారు రా.
ఏ రూట్లో? ఆ రూట్లో వస్తే
ఒకసారి మళ్ళీ పో, చూద్దాం ఏమైందో అసలు.
నేను రాను నాయన, మళ్ళా ఆడనే సందులో దాచుకుంటున్నా ఏమో పాడుకాను అది.
మమ్మీ మమ్మీ మమ్మీలు ఒకసారి మమ్మీలు బే, ఏ
ఏడొస్తుందిరా
అమ్మా
మమ్మీలు
పెద్దమ్మా?
అబ్బో
మా ఏయ్
ఒకసారి ఇక్కడ రా పెద్దమ్మా.
అబ్బా
ఏం టైం పట్టిందా తీసుకురావాలి ఇప్పుడు నన్ను.
పట్టిందేమో
నాకు దెబ్బ తాకిందిరా అమ్మ.
ఏ ఏది రాలే అన్న, రోడ్డు మీద అంతమంది ఉన్నా కూడా కానీ ఈయన ఒక ఆయనకి ఎట్లా పట్టుకుంది?
అమ్మాయి ఎవరైడు నమ్మితే నమ్ము, లేకపోతే నీ నమ్మకం పాడుకావు.
రమ్మన్రా
అంటే.
మూడు సార్లు ఎత్తేసింది లేపి లేపి,
మా
పెద్దమ్మా వస్తున్నావా?
మూడు సార్లు పడేసింది.
ఎట్రా ఒకసారి ఇట్రా,
పాడుకాను.
ఒకసారి ఇక్కడ రా.
అబ్బా
ఈయనకేమైంది ఇట్రా, దిష్టిది
దిష్టి యాక్టింగ్ చేసినట్టు.
కింద పడ్డావా?
కింద
అందుకే ఊకేలు ఆంటీలు వాళ్ళ వెనక తిరగొద్దు.
గ్లామర్ అదిరిందిరా. అవునరా.
మొత్తం ఏంది అంకుల్ నువ్వు మొత్తం అట్లా తయారవుతున్నావు?
నీ ఏం నీ ఆంటీ అమ్మ తిరిగి
చెప్పినావుగా ఇందాక నడుగు ఇచ్చినావు అని.
ఆంటీలే మరి తిరిగి చంపేసి పొంద పెట్టిన వాళ్ళందరూ ఇప్పుడు వచ్చి పగబట్టరు నీ మీద.
ఆంటీలే.
లేకుంటే తాగినావా?
మా
నేను తాగడం అలవాటు లేదు నాకు.
నిజం చెప్పు.
మూడు సార్లు ఎత్తేసింది.
మూడు సార్లు
పైకి లేపి లేపి.
పడుకో లోపల.
అంటే దానికి మూడు వచ్చింది అనుకోండి, అందుకే మూడు సార్లు ఎత్తేసింది.
అమ్మ ఈడైతే దగ్గర కూడా ఈ నెల కొట్టి ఫస్ట్ ఇట్లా నుంచి ఈ నెల కొట్టి పడుకోని ఈ పకీర్ కొడుకుని.
పడుకోపో పడుకో పడుకోపో. ఎవరిని? ఆడేవాడు ఇప్పుడు.
ఈ అమ్మ ఈ ఈ లెక్కలు ఉందా దయ్యం కూడా కచ్చ పడుకో.
పడుకో.
నేనే అది.
పడుకో పడుకో. మా చూసినావా ఆయన్ని? ఆయన చూసినావా?
పడుకోండి పడుకోండి మంచిగా. సో మా హాత్ పెరుగురు.
ఏయ్! అమ్మా
మూడు సార్లు పడేయంగా నీకు కూడా మూడు వచ్చింది కదా? మూడు సార్లు పడేయంగా నీకు కూడా మూడు వచ్చింది కదా?
నీ అమ్మ చెత్త నా కొడక, మీ అమ్మ నాన్న చూశారనుకో నా కొడక రే నీకు పిల్లను కూడా ఇవ్వరు రే ఎవరు.
ఏమైంది?
ఏమైంది?
ఏమో
ఆయన అడిగే అడుగు.
అడుగు.
ఏమైంది?
ఇందాక చెప్తే ఏమన్నాను?
ఏయ్, నేను ఆఫీస్ నుంచి వస్తుంటే వస్తుంటే మంచిగా రోజు వచ్చినట్టు ఇక్కడ వస్తున్నా. వస్తుంటే ఆ సం- ఈ కొత్త బిల్డింగ్ కడుతురుగా, దాన్ని యువతలు నేను ఫోన్ మాట్లాడుకుంటూ వస్తుంటే వెనకంగా ఊరుకొచ్చి లేపి కింద వచ్చేసింది.
ఎవరు?
ఎవరో ఏమో. మళ్ళీ ఆ నుంచి తప్పించుకొని వచ్చిన, మళ్ళీ టర్నింగ్ కాడికి వచ్చిన, మళ్ళీ లేపి వచ్చేసింది. ఆడ ఊసుక దిబ్బల.
డిస్ట్రిక్ట్
ఆ? మళ్ళీ ఆ నుంచి మళ్ళీ ఇంటి ముందరకు వచ్చిన.
మూడు సార్లు ఎత్తేసిందంట.
ఇంటికి ముందర రాగానే మళ్ళీ ఆడ లేపి వచ్చేసింది.
అమ్మ నీకేమైంది? వాము కూడా పడుస్తుంది, నిన్ను కూడా పడుస్తుందా?
బుద్ధి వచ్చిందా?
ఈ పిల్లాడి దగ్గర ఉంది. ఈ పిల్లాడు వచ్చిండా?
చూడమ్మా. డిస్ట్రిక్ట్
ఈ పిల్లాడు వచ్చిండా?
ఎవరు నా వెంబడి ఒక్కనే వస్తున్నా ఫోన్ మాట్లాడుకుంటా.
మూడు సార్లే ఎత్తేసింది. మూడు సార్లు ఎందుకు ఎత్తేసింది?
లే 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 డిస్ట్రిక్ట్ తీసుకో ఒకసారి లే.
అరే.
ఒకసారి లే.
జరసేపు. పట్టుకొని.
ఫస్ట్ దిష్టి మా నా మాట విను.
ఏం తీసిన ఏం లేదు. ఏం తాకి-
అవ్వ, లేచి కూర్చోలే ఒకసారి. లేచి కూర్చోలే. ఏలే మళ్ళా రేపు ఆఫీస్కి పోయేటప్పుడు ఇబ్బంది. ఏలే.
ఆగురా.
ఆ, తీ మా, తీ. మంచిగా నామ చూడు, ఆమన చూడు, నువ్వు ఆమన చూడు, ఆమన చూడు.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
నా చార్జర్.
వాడికి వచ్చినా కూడా.
నువ్వు
నీకేమైంది?
నా ముందు కొట్టుకోవద్దు.
ఏమైంది నీకు?
సరే, ఏం కాదు, దా, పోందా, దా, పడుకో, దా, పడుకో, పడుకో. ఇప్పుడు ఎప్పుడు ఏమైందో?
నవీన్ అన్ననే నిన్ను ఎత్తుకొని ఆడ ఎత్తేసి.
నవీన్ అన్న కాదు, ముగ్గురు కలిసి నిన్ను నిన్ను ఎత్తుకోపోయి ఆడ పడేసినాం.
ముగ్గురు, చరణ్ గాడు, విరాట్ గాడు, చెర్రి గాడు.
ఎంతకు తెగించారా? నన్నే కిడ్నాప్ చేయాలని చూస్తారా? ఏంట్రా అర్సాకు?
చెర్రి గాడు.
మేమే కావాలి నీకు భయపెడదామని.
ఈయననే, ఈయననే, ఈయననే.
ఎట్ట ఎత్తేసిండు తెలుసా? పిసికి పిసికి పెట్టిండు.
పిసికి పిసికి ఎత్తేసిండు. నిన్ను ఉష్కల పడేసిండు కదా, ఉష్కల ఈయననే అది ఉష్కల పడేసింది.
నీ దొంగ పడకావు ఏమో, నేను నిన్నేమో పాపం చేసిండ్రా?
వాళ్ళు చెప్తే నమ్ముతావు అంకుల్ నువ్వు.
ఏమో నీ లెక్కనే కనిపించింది నాకు.
అగో చెర్రీ గాడు
నువ్వు నువ్వంటే ఆంటీ నడుము గిచ్చినావట నువ్వు.
కాదు, వెనకంగా చూసినా కర్రగా కనిపించింది ఒకటి.
ఏం కర్రేగా?
నువ్వంటే ఆంటీ, నువ్వంట నువ్వు
నువ్వే వెనక కర్ర డ్రెస్ నువ్వేరా?
నేనా కర్రే డ్రెస్ వాడు వేసుకుంది,
నేను తెల్లది వేసుకున్నా, కర్రెదేడు వేసుకున్నా.
కాదు, నువ్వు కన్ నువ్వు లెక్కనే కనిపించింది
చేంజ్ చేసిండు ఆడు.
ఛీ!
నాకు.
జీ
నడు
ఛీ.
అందుకే ఆంటీలు వెనక తిరగకు అంటున్నా.
దా, దా, దా.
నువ్వు ఎట్లా పడతావు? మరి పడేస్తారా?
ఆ.
ఆ ఆంటీ అంటే ఈమె ఆంటీ అంట,
ఎట్లా పడేస్తాను?
నువ్వు ఎట్లా
అందుకనే
కాలు చేతులు ఎట్లా కాలు చేతులు అది దీనికి పోతే ఏం చేస్తావు?
వదిలేస్తున్నావు ఆంటీ?
ఏయ్, నువ్వు లే, నువ్వు మొగోని ఇంట్లో పడుకు లే.
దిష్టి తీపిద్దాంలే.
ఏ లేవర్రా
నువ్వు లే ఫస్ట్ చెప్తా లే.
ఆడలేనికి ఆడలేనికి ఆడలెక్క తయారవుతున్నావు మొత్తం.
లే, ఈడ కూర్చో, ఈడ కూర్చో.
ఇక్కడ కూర్చో
నువ్వు కూర్చో, నా పాడకు.
కూర్చో కూర్చో
నేను లేవను.
ఆ, అట్లే కూర్చో, అట్లే కూర్చోండి, అట్లే కూర్చోండి,
కూర్చో, అట్లనే కూర్చో.
అట్లే కూర్చోండి.
పసిబిడ్డను కూడా చూడకుండా నన్ను తొక్కేసిందిరా. రోట్ల ధనియాలేసి దంచినట్టు దంచేసిందిరా.
ఏమైనా నా చుట్టూ ముట్టిరు నీ అబ్బా నాకేం కావాలి.
నేను చూస్తున్నా ఏమైందా అని.
కూర్చో పడకావురు. ఎవర్రా ఎవరు నీళ్ళు పోసింది?
రే ఏంద్రా నువ్వు ఊకే?
నువ్వు నేను కాదు,
చెర్రి
ఛీ, అమ్మా,
ఈయననే
చెర్రి గాడు కూడా వాటర్ పోస్తుండు.
ఏయ్ నీళ్ళు పోయకంట్రా ఇంకా.
అవలా పడకావు
ఇక్కడ కూర్చో, అగో తాగుతున్నాడు.
నీ అమ్మ కొంచెం పడకావు.
ఏయ్
ఈయననే ఈయననే మొత్తం.
బండి లభిస్తుందా?
అగో ఆడ మంచం, నువ్వు దూరం ఉన్నావు అని చెప్పి, దూరం ఉన్నావు అని చెప్పి
గుట్టపరిసిదా భోషుగా గుట్టపరిసిదా భోషుగా
ఏదో తేడాగా ఉందేంటి?
గుద్దవలసిందా?
ఎందుకు నా తోలికి వస్తుంది? ఏయ్ నీకేమైంది? చుట్టూ గిట్ట
కట్ల పడ్డది.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా. అమ్మా, దాన్ని తలుచుకుంటేనే నా వల్ల కావట్లేదురా తండ్రి.
తలుచుకోకు, పడుకో.
ఈయననే చేసిండు మొత్తం. ఎందుకన్నా నీళ్ళలో పోసావా నన్ను?
సీరియస్ అయింది గాయస్, మేము ఏదో Comedy చేస్తుంటే చాలా సీరియస్ అయింది. ఇప్పుడు మా డాడీని అంబులెన్స్ పిలవాలి, హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఆపరేషన్ చేయాలి.
అంబులెన్స్
ఆ.
షట్, అరే అంబులెన్స్ అంబులెన్స్ ఫోన్ చేసి డైరెక్ట్
నెంబర్ చెప్పు, నెంబర్ చెప్పు,
ఫోన్ చేయి.
ఎత్తుకో ఎత్తుకో డాడీ ఎత్తుకో ఎత్తుకో
నెంబర్ చెప్పు,
ఎత్తుకో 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 ఎత్తుకో
హాస్పిటల్ తీసుకెళ్ళాలి, ఎత్తుకో ఎత్తుకో అంబులెన్స్.
అంబులెన్స్ నెంబర్ చెప్పు,
ఎత్తుకో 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 ఎటు ఎటు ఎత్తుకో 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 ఎత్తుకో.
ఎటు పోతుండ్రా? ఏయ్ ఎటు పోతుండ్రు బే? ఇటుందా దారి? ఇటుందా? చూడకపోతులేదురా.
ఏ నవీన ఏందన్నా ఎట్లా ఎత్తుకో?
అంబులెన్స్ ఫోన్ చెప్పే, అంబులెన్స్ ఫోన్ చేయరా పాడకో.
అంబులెన్స్ నెంబర్ చెప్పు జల్దీ.
కింద కూర్చోండి, కింద కూర్చోండి,
అంబులెన్స్ నెంబర్
హండ్రెడ్ హండ్రెడ్
కింద కూర్చోండి. ఆ కాళ్ళ అట్ట కాళ్ళ ఆ కాళ్ళ ఆ కాళ్ళ.
ఆగు, కొట్టులేదు.
ఇట్లా కాలాగు.
డాడీ నీ వల్లే.
ఏడ నువ్వు ఏడ నీ సీరియల్ కాడికి
సో గైస్ వీడియో కోసం అనుకున్నాం కానీ దెబ్బ తాకింది, చీల కూర్చుకుంది.
సో గైస్, ఏ వీడియో కోసం ఆ దెబ్బలు ఎంత
ఇంత డెడికేషన్.
ఏ యా
ఏం కాదు.
పసుపు తెప్ప, పసుపు
పసుపు పసుపు అంటే పసుపు అంటే ఏంది?
పసుపు యాంటీబయాటిక్ రాది దెబ్బ. ఇది ఇది మా పసుపు అంటే అమ్మ తిక్క బదల మాట తిక్క పడకావు.
నేను అది రాసుకుంటున్నా. ఏ ఇప్పుడు నేను అది రాసు అది రాసుకో.
అంత తెలివి తక్కువ దద్దమని ఎవడు వీడు. పసుపు తెలియదా నీకు బొసుడిగా? నీ అమ్మ పసుపు ఏందట?
ఏ కలర్లో ఉంటుంది అంకుల్ అది?
ఆ గ్రీన్ ఆ గ్రీన్ కలర్లో ఉంటుంది.
గ్రీన్ కలర్.
పసుపు పసుపు గ్రీన్ ఉంటుందా?
ఇది తమ్నైల్ పసుపు గ్రీన్ కలర్.
పసుపు గ్రీన్ ఉంటుందా?
మావాడు ఎట్లా అడుగుతుండు పసుపు తెలియదని అని
పసుపు ఏంది మరి?
పసుపు ఏం కలర్?
అమ్మ
పసుపు కలర్ ఉంటుంది, ఏం కలర్ ఉంటుంది? ఎల్లో ఉంటుంది.
ఆ చేయలేస్తలేదే,
అమ్మ
చెయ్యి లేవకుండా చేసినావుగా మొత్తానికి.
చేయలేస్తలేదు.
పసుపు అంట, గ్రీన్ కలర్ అంట.
గ్రీన్ కలర్ అంట.
మరి వాడు పసుపు తెలియదు అన్నానికి ఏమనాలిరా? పసుపే తెలియదు అంటానికి. రోజు మేము నా వంకాయ తింటున్నాడు కూరలో వేసుకొని.
అవో చెప్పు గాయస్, మా డాడీ ఫస్ట్ టైం గాయస్ మొత్తానికి మా ఏ ఆగడి
నీ నీ వంకాయ అంటే ఏంది అంకుల్? నీ
వంకాయ కాస్త చెట్టుకు.
నీ వంకాయ
అమ్మ నాకు
గాయస్ మొత్తానికి మా డాడీకి వాళ్ళ దయంగా అనిపించింది.
ఆ దయ్యం ఈయననే,
సో
కనిపించడే కాదు, ఎత్తి ఎత్తి ఒకటి తిరిగింది.
ఆ దయ్యంగా ఇప్పుడు
లేప్ లేపెత్తేసింది.
ఈయననే దయ్యం
సో మీరు కూడా ఎప్పుడు సింగిల్గా పోకండి ఎక్కడికి వెళ్ళేటప్పుడు ఒక ఆడపిల్ల అమ్మ ఒక మొగోన్నో ఒక దానికి తోడు తీసుకెళ్ళండి.
నేను మాత్రం ఆ రూట్లో ఎన్నడు పోను ఇక.
ఆ రూట్లో కాదు,
ఆ రూట్లో
ఆ రూట్లా.
ఆ రూట్లో ఏ మేమే అంటుంటే.
కొట్టకే.
ఎవడన్నా కాదు నేను పోనా.
మేమే అది. ఇగో చెర్రిగాడే ఫస్ట్.
నాకు గుద్దరేగింది అనేది నన్ను ఎత్తేస్తావు బాగా,
ఈడో పెద్ద ఇలాఖాతా మాఫియా నడుస్తున్నారా.
నన్ను ఎందుకు లేపి లేపి ఎత్తేసినావురా?
వాని తెలిసిన సంగతి నీకు తెలియదు, నువ్వున్న సంగతి నా తెలియదు, నేనున్న సంగతి నీకు తెలియదు. ఈడ అన్ని తెలిసిన క్యాండిడేట్ ఎవరైనా ఉన్నారా అంటే అది మన national award winner Radhika Apte.
అయ్యా.